వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో క్లిక్ చేద్దాం వచ్చేయండి. ఫినాలే అస్త్రాన్ని గెలుచుకున్న Arjun ambatiకి ప్రేక్షకులు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చిన సీనియర్స్ను సైడ్ చేసి ఈ సీజన్కి ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యి తన సత్తా చూపించాడు. బిగ్ బాస్ పెట్టిన పన్నెండు టాస్క్లో ఆరు టాస్క్లు ఒంటి చేత్తో గెలిచి అర్జున్ కేక పుట్టించాడనే చెప్పాలి. ఫైనల్ త్రీ వరకు వచ్చిన అమర్, ప్రశాంత్కు మిగిలిన వాళ్ళ పాయింట్లు యాడ్ అయ్యాయి. కానీ అర్జున్ మాత్రం ఎవరి సాయం తీసుకోకుండా సోలోగానే ఆడి ఫినాలే అస్త్రాను గెలుచుకున్నాడు. ఫినాలే అస్త్ర గెలవడం వరకు బాగానే ఉంది. కానీ అది అర్జున్కు ఎంతవరకు ప్లస్ అవుతుంది అన్నదే సస్పెన్స్గా మారింది. ఎందుకంటే ఈ వారం నామినేషన్లో అర్జున్ ఉన్నాడు. టాస్క్లో అర్జున్ బాగానే పర్ఫామ్ చేస్తున్నా బయట నుంచి ఊహించినంత సపోర్ట్ మాత్రం రావడం లేదు. దీంతో ప్రతి ఆదివారం ఓటింగ్ పరంగా చాలా వెనకబడి ఉన్నాడు. ఫినాలే అస్త్రా గెలుచుకున్నా కూడా ఈ వారం అర్జున్ ఓటింగ్ అలాగే డల్గా ఉంది. దీంతో ఈ వారం ఎలిమినేట్ అయ్యే కంటెస్టెంట్స్ లిస్ట్లో అర్జున్ పేరు కూడా వినిపిస్తుంది. అయితే ఈ వారం సేవ్ అయితేనే ఫినాలే అస్త్రా అర్జున్కు యూజ్ అవుతుంది. అలా కాకుండా ఈ వారం ఎలిమినేట్ అయితే ఫినాలే అస్త్రా వేస్ట్ అవుతుంది. అందుకే అర్జున్ ఫినాలే అస్త్రా గెలుచుకున్నా కూడా టెన్షన్లోనే ఉన్నాడు. ఇక ఈ వారం ఎలిమినేషన్ నుంచి అర్జున్ బయటపడాలంటే ఒకటే ఆప్షన్ ఉంది. ప్రశాంత్ తన దగ్గర ఉన్న ఎవిక్షన్ పాస్ను అర్జున్ కోసం వాడితేనే అతను డేంజర్ జోన్ నుంచి బయటకు పడతాడు. అయితే అర్జున్ కోసం raithubidda ఎవిక్షన్ పాస్ వాడతాడా లేదా అన్నది మాత్రం సస్పెన్స్గా మారింది. ఎందుకంటే ఎవిక్షన్ పాస్ను పద్నాలుగో వారంలో యూజ్ చేస్తానని ప్రశాంత్ లాస్ట్ వీక్ చెప్పాడు. దీంతో ఇప్పుడు అర్జున్ కనుక డేంజర్ జోన్లోకి వస్తే పరిస్థితి ఎలా ఉంటుందనేది ఎవరు అంచనా వేయలేకపోతున్నారు. అంతా మంచి జరిగి అర్జున్ ఈ వారం ఎలిమినేట్ కాకపోతే అసలు ఏ గోలా ఉండదు. అర్జున్ కాకుండా Priyanka, gautham, శోభాల్లో ఎవరి కోసం కూడా raithubidda తన eviction pass hundred percent use చేయడు. మరి ఈ సస్పెన్స్కు తెరపడాలంటే ఆదివారం వరకు ఆగాల్సిందే. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.